జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైంది మీకు ఫేస్ టు ఫేస్ వచ్చి. ఈ మధ్య అంతా వంటలు అవన్నీ చేయడం వలన అవే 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 అవుతున్నాయి. నేను కనబడాలి అంటే నాకెవరో ఒకరు తీయాలి అన్నట్టు అనుకుంటాను నేను. సెల్ఫీ వీడియో అంత నచ్చదు నాకు, అందువల్ల చాలా రోజులైంది ముఖాముఖి వచ్చి. సో మేము కొనుక్కున్నవి, మళ్ళీ మాకు వచ్చిన కొన్ని gifts, ఇవన్నీ కలిపి మీకు చూపిస్తాను ఇవాళ. ఇది ఫస్ట్ ఒక శారీ, మంచి రాణి పింక్ కోటా శారీ అండి ఇది. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, మా కజిన్ వాళ్ళ ఇంట్లో అమ్మవారు ఉంటుంది, ప్రతి ఫ్రైడే కొత్త శారీ కట్టిస్తారు అమ్మవారికి అని చెప్పి, నెక్స్ట్ రోజు మహానైవేద్యం ఉంటుందని తను చేసిన పూజలు అవి కూడా మీకు షేర్ చేస్తుంటాను కదా. ఆ మధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం దీపావళి ముందు. నాది డెంటిస్ట్ అటు సైడ్ అనమాట. సో అక్కడ వరకు వస్తున్నాను అంటే నాకు ఈ ఊరు జాగ్రఫీ తెలియదు యాక్చువల్లీ. అక్కడి నుంచి మా ఇల్లు ఎంత అండి, మహా అయితే 3-4 కిలోమీటర్స్, రండి ఈసారి అని అందనమాట. సో వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అలా అప్పుడు చీర అది పెట్టి పంపించింది. నేనేమో అమ్మవారికి చీరను అది అన్నీ తీసుకెళ్ళాను. మన దీపావళి రోజు నేను పెట్టిన చీర కట్టిందనమాట అమ్మవారికి. అయితే తను ఇది పెట్టింది. మా వారికి కూడా బట్టలు ఇవ్వబోతే ఈయన ఎవరి దగ్గర తీసుకోరు అనమాట అండి బట్టలు, అసలు చాలా స్ట్రిక్ట్ రూల్ పెట్టుకున్నారు తీసుకోను అని. సో చాలా చాలా నచ్చ చెప్తే ఇంక వదిలేశారు. సాధారణంగా వైఫ్ అండ్ హస్బెండ్ వస్తే ఇద్దరికి పెట్టాలి అని అనుకుంటారు కదా. సో ఇంకా ఆయన తీసుకోవట్లేదమ్మా వదిలే అని అంటే ఇంక ఊరుకున్నారు అనమాట. సో ఇది ఇలా జామెట్రికల్ లాగా వచ్చింది, కిందేమో ఇలా పువ్వుల్లాగా వచ్చింది అనమాట. కొంచెం రఫ్గా ఉంది, మరి సాఫ్ట్ అయితే కాదు, కొంచెం రఫ్గా ఉంది. దీని బ్లౌజ్ ఎక్కడుందో మరి. బ్లౌజ్ ఇదిగో ప్లెయిన్ వచ్చింది. పళ్ళు కూడా రన్నింగ్లో వచ్చినట్టు వచ్చింది. స్పెషల్గా ఏమి ఇంకా మళ్ళీ వేరే పెద్ద పువ్వులు అలాంటివన్నీ ఏమి ఇవ్వలేదు. కలర్ అయితే బాగుంది శారీది. నేను చీరలు కట్టుకోవడమే చాలా తక్కువ, సో కట్టుకుంటానో లేదు అన్నది నేనైతే చెప్పలేను. అందులో చెప్తున్నాను కదా, ఇది కొంచెం రఫ్గా ఉందన్నమాట. ఒకసారి ఉతికితే కొన్ని కొన్ని సాఫ్ట్ అవుతాయి, అలాగేమైనా అయ్యే ఛాన్స్ ఉందేమో మరి నాకు తెలీదు. కోట అలాగైతే ఉంది. బోనీ నా చీరతోటి, ఫాలోడ్ బై స్పందన శారీ కలర్ కాంబినేషన్ అయితే, ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ఒక రోజంతా మనము ఇది కట్టుకొని ఉండొచ్చు. షిఫాన్ శారీ లాగా అలా ఉంది. మెటీరియల్ అంత తెలియట్లేదు. దీని మీద అయితే యూరో సిల్క్ అని ఉంది. బార్డర్ అది కూడా మంచిగా వచ్చింది, చాలా బాగుంది. యాక్చువల్లీ స్పందనది సిఎస్ కంప్లీట్ అయిందండి. She a qualified company secretary now. So వాళ్ళ పెదనాన్న పెద్దమ్మ వాళ్ళు తను క్లియర్ చేసినందుకు సంతోషంతో ఇది పెట్టారనమాట ఈ శారీ సరదాకి. ఇది బ్లౌజ్, అది చెప్పాను కుట్టించుకో అని. ఇక నేను వీడియో చేయాలని పాపం ఉంచింది. అయిపోతే నా వీడియో పర్పస్ అయిపోతే అప్పుడు బ్లౌజ్ ఇవ్వచ్చు. సంక్రాంతి కూడా మళ్ళీ వస్తుంది కదా, నచ్చితే కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి కట్టుకోవాలని మనం ఎదురు చూస్తాం కదా, అందులో ఒక శారీ అనమాట. తనకు కూడా బాగా నచ్చింది. లైట్ వెయిట్ అనేటప్పటికీ కూడా కొంచెం అట్రాక్ట్ అవుతారు పిల్లలు. సో ప్రైస్ అయితే తెలీదు, ఇవి వచ్చినవి కదా గిఫ్ట్గా. పైన చిన్న బార్డర్ వచ్చి, ఇది పైది, ఇది కిందది, కింద పెద్ద బార్డర్ వచ్చింది. బాగుంది చాలా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అది బ్లౌజ్ పీస్ ఉండగా కూడా మళ్ళీ బ్లౌజ్ పీస్ ఇస్తారు కదా, సో ఇలా బ్లౌజ్ పీస్ ఇచ్చారు. నెక్స్ట్ అమెజాన్లో అక్కడ దివాళీ సేల్ బాగా నడిచింది కదా అండి. దివాళీ టైంలో ఇవి చూస్తే ఈ బెడ్షీట్ చాలా సాఫ్ట్గా ఉంది. యాక్చువల్లీ ఉతికేసాను బెడ్షీట్స్, అవన్నీ ఉతకకుండా అయితే అసలు ఎప్పుడూ వేసుకోం కదా మనం. అందులో ఏమైందంటే ఇది పోస్ట్లో వచ్చినప్పుడు ఆ ప్లాస్టిక్లో బాగా నొక్కి నొక్కి వాళ్ళు ప్యాక్ చేస్తారు కదా, సో దానివల్ల మరి ఏంటో తెలియదు ఒకలాంటి ప్లాస్టిక్ వాసన వస్తుంది అనమాట. సో అందు వేసుకుని మనం పడుకోలేం కూడా బెడ్ మీద. వీడియో చేసాక ఉతుకుదాం అనుకున్నాను కానీ అవ్వలేదండి. దివాళీ టైంలో ఆ పనుల్లో ఆ బిజీలో నేను వీడియో కూడా చేయలేదు కదా, సో అందుకని ఉతికేసాను. కలర్ అయితే ఏం పోలేదండి, ఇదే కలర్ కాంబినేషన్ నాకు నచ్చింది. జామెట్రికల్ ఫిగర్స్ నాకు చాలా ఇష్టం అనమాట. అన్నిటికన్నా యాక్చువల్లీ ఎక్కువ నచ్చింది ఏంటంటే ఇది వాళ్ళు చెప్పింది రేటు 189 రూపీస్ అండి. కరెక్టే వింటున్నారు మీరు, 189 రూపీసే with 2 pillow cases. Pillow cases కూడా మాకు మంచిగా వచ్చింది, పెద్ద సైజే వచ్చింది. పిల్లో కార్స్ పర్వాలేదు, మరీ చిన్నవి కాదు. కొన్ని పిల్లోస్ సరిపోతాయి. అలానే కొంచెం లావుగా పెద్ద ఉన్నవి సరిపోకపోవచ్చు, ఇంకా పెద్దవి, బట్ ఓకే కంఫర్టబుల్. ఇలా ఇచ్చాడు కుట్టి.
బాగుంది, చాలా సాఫ్ట్ అయింది ఉతికాక. యాక్చువల్లీ హ్యాండ్ వాష్ చేయించాను, కలర్ ఏమైనా పోతే మళ్ళీ వేరే బట్టలకి పట్టేస్తుందని మేడ్తో చెప్పి హ్యాండ్ వాష్ చేయించాను అనమాట. సో యాక్చువల్లీ 189 అండి. నాకు ఇంకా కార్ట్లో పెట్టేటప్పుడు అదే పెట్టానా లేదా అని చూసుకునే అంత మనకి టైం ఉండదు అనమాట, కంగారు ఎక్కువ. సో కార్ట్లో పెట్టినప్పటికీ అది ఏమైంది, నేను నెక్స్ట్ ఆప్షన్ ఏదో చూసుకున్నట్టున్నాను, అది 270 రూపీస్కి వెళ్ళిపోయింది. కరెక్ట్గా చెక్ చేయలేదు. స్పందనాన్ని పెట్టమంటే తను నేను అన్ని చూశాను కదా అని తను పెట్టేసింది, తన తప్పు కూడా ఏం లేదు. తీరా అతను వచ్చాక 270 అన్నాడు. అదేంటి అంటే ఇలాగా, సరేలే వద్దు అంటే వెనక్కి ఇచ్చేయచ్చు, ఇంకా సర్లే 70-80 రూపాయలకి ఏముందిలే అంటే ఒక అంతేగా ఒక 80 రూపీస్ ఎక్స్ట్రా పే చేసినట్టు అయింది. సర్లే ఏదైనా కూడా 270 అయినా కూడా ఈ చీప్లోకే వస్తుంది, ఎందుకంటే మంచి సేల్స్ నడిచాయి అప్పుడు, దివాళీ సేల్ అదిని. సాఫ్ట్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది material. Blue, light blue and yellow combination nice. మళ్ళీ ఏమో స్పందన వల్ల ఇంటి నుంచి వచ్చింది ఇది. యాక్చువల్లీ ఇది కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి, తను వాడింది ఆల్రెడీ. చెప్తున్నానుగా ఈ మధ్య నేను మీతో ఫేస్ టు ఫేసే రాలేదు, దాంతో కొన్ని కొన్ని వాడడం అయిపోయాయి అనమాట. బ్రాండ్ న్యూ చూపించడానికి అవ్వలేదు మీకు. సేమ్ యాజ్ యూజువల్ స్పందన కూడా వాష్ చేసేస్తుంది, ఏమీ వాష్ చేయకుండా వాడదు. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. పెయింట్ వేస్తూ ఉంటారు కదా చిన్నగా, ఇలా ఇలా చిన్న పువ్వులు ఇలా వేస్తూ ఉండరు, అలా ఉంది, నాకైతే అలా అనిపించింది. అండ్ స్పందన వాళ్ళ రూమ్ అంతా బ్లూ, సో తను బ్లూ షేడ్సే ఎక్కువ బెడ్షీట్కి దానికి వాడుతుంది అనమాట, dark and light. Actually Spandana వాళ్ళ ఫాదర్ మొన్న జూలైలో రిటైర్ అయ్యారు, ఆయన రిటైర్మెంట్ ఢిల్లీ నుంచి తీసుకున్నారు. సో మనకి సౌత్లో గిఫ్టింగ్ అంటే సాధారణంగా చీర, ఆడవాళ్ళకి చీర, జాకెట్ ముక్క, మగవాళ్ళకేమో ప్యాంట్ షర్టు లేదా పంచ ఉత్తరీయం, లేదా అంటే బడ్జెట్ బట్టి, లేదా ఒక టవల్, లేకపోతే ఓన్లీ ఉత్తరీయం అలా ఇస్తుంటారు కదా. నార్త్ వాళ్ళు ఏం చేస్తారంటే బెడ్షీట్స్ ఇస్తారు. మనకి అసలు ఈ బెడ్షీట్ గిఫ్టింగ్ కల్చరే లేదు మన సైడు. ఇప్పుడు యాక్చువల్లీ మనం కూడా నేర్చుకోవాలి, ఎందుకంటే చీరలు అవి అవతల వాళ్ళకి నచ్చితే నచ్చకపోతాయి, బెడ్షీట్స్ అయితే పర్వాలేదు కదా వాడుకుంటారు. సో ఇది కూడా చాలా చాలా సాఫ్ట్ ఉందండి. అలా వాళ్ళకి చాలా వచ్చాయంట. ఇదేనే ఇంకా ఒక పేరు కూడా ఇచ్చారు వాళ్ళ మదర్, నువ్వు కూడా తీసుకో అమ్మా వాడుకో అని. సో ఇది వీళ్ళు కప్పుకోవడానికి వాడుతున్నది యాక్చువల్లీ, బెడ్ మీద పరుచుకోవడానికి కూడా ఆల్మోస్ట్ దీంతో కలిసే షీట్, 2 పిల్లో కేసెస్ అవి కూడా ఇచ్చారు. అవి ప్రస్తుతం వాళ్ళ బెడ్ మీద ఉన్నాయి, అందుకే నేను చూపించలేకపోతున్నాను. సో ఇవన్నీ కూడా మనకి ఇప్పటివరకు దేంది మనకి రేట్ తెలీదు. అది చెప్పాను కదా దుప్పటి 270 రూపాయలు. ఇదొకటి. ఇవాళ అంతా బెడ్షీట్ బ్లాగ్ లాగా ఉంది.
ఇది తీసుకుని చాలా రోజులైందండి. ప్రతిసారి నేను ఏదైనా మీకు షేర్ చేద్దామని చూపించినప్పుడు ఇది మిస్ అవుతుంది. ఇది కొంచెం జాగ్రత్తగా ఎక్కడో లోపల పెట్టాను అనమాట. ఇది very close to my heart, నాకు చాలా చాలా నచ్చుతుంది, అందుకే ఇంకా వాడలేదు. ఇది వాడడానికి అకేషన్ చూసుకుంటున్నాను నేను. ఇది off white with gold print అండి. నాకు కలర్ కాంబినేషన్ చీర అవని, డ్రెస్ అవని, ఆఖరికి బ్లౌజ్ అవని నాకు పిచ్చి పిచ్చిగా ఇష్టం. ఇదిగో వైట్ అండ్ గోల్డ్ రాసి ఉంది కదా. ఇవి మా క్యాంటీన్ నుంచి తీసుకున్నామండి. మా క్యాంటీన్లో కొన్ని అవుట్లెట్స్ ఉంటాయి మిలిటరీ క్యాంటీన్స్లో, వాళ్ళు వేరియస్ స్టేట్స్ నుంచి తెప్పిస్తారనమాట. రేట్ ఏమి క్యాంటీన్ ప్రైస్ ఏమి ఉండదు, మామూలు ప్రైజే ఉంటుంది. బట్ మీకు ఏంటంటే డిఫరెంట్ స్టేట్స్ గూడ్స్ కూడా దొరుకుతాయి అక్కడ. సో ఒకసారి మా బ్రదర్ వాళ్ళు కూడా వచ్చారు, అప్పుడు వాళ్ళు తీసుకున్న డిజైన్ యాక్చువల్లీ ఇంకా చాలా బాగుంది. ఈ మధ్యలో పువ్వులు మనం చిన్న చిన్న వచ్చాయి కదా, అవేమో వాళ్ళవేమో ఇంత పెద్ద పెద్ద వచ్చాయి అనమాట. సరేలే వాళ్ళు గెస్టులు కదా మరి మాకు క్యాంటీన్కి, మీకు నచ్చింది మీరు తీసుకోండి, నాకు ఇది కూడా నచ్చింది ఇది తీసుకుంటా అని చెప్పి నేను ఇది తీసుకున్నాను. ఇది మటుకు 1295 అండి, నాకు గుర్తుంది. దీని మీద రాసలేదు కానీ దీని మీద జస్ట్ కంపెనీ పేరు, ఎంబ్లమ్ అవన్నీ ఉన్నాయి. రేట్ అయితే ఇక్కడ లేదు కానీ 1295కి తీసుకున్నాం. ఈ ఇయరే స్టార్టింగ్లో ఎప్పుడు తీసుకున్నాను చెప్తున్నాను కానీ నాకు చూపించడానికి అవ్వలేదు. ఇవాళ ఇంకా గుర్తు చేసుకుని ముందే బయట పెట్టి ఉంచాను అనమాట, మీకు చూపించాలి ఇది అని. ఇది నిజంగా రూమ్ అంతా మంచిగా సెట్ చేసి, నాకు కోరిక ఏంటంటే రూమ్లో ఉన్న తతిమా వస్తువులన్నీ కూడా ఇదే థీమ్తో ఉండాలి అని, వైట్ అండ్ గోల్డ్. అప్పుడు ఇది వేస్తే అద్దరిపోతుంది. కుషన్స్ కూడా పెట్టుకుంటాం కదా బుజ్జివి, అవి కూడా ఇదే కాంబోలో. సో అందుకని పాపం అది వెయిట్ చేస్తుంది, దాని టర్న్ ఎప్పుడు వస్తుందో నాకు తెలీదు. ఇక్కడ మా రూమ్ ఆఫ్ వైట్ అండి, రూమ్ కలర్ ఆఫ్ వైట్. ఈ షీట్, ఇవి పిలో కేసెస్, ఇవి చాలా పెద్ద వచ్చాయి, మంచిగా వచ్చాయి. ఏం చూసారా, డబ్బులు పెట్టిన కొద్దీ మరి వస్తాయి కదా. బ్యాక్ మటుకు ఇలాగే ఇచ్చారు సింపుల్గా, ప్యూర్ కాటన్. చాలా ఇది రాజస్థాన్ నుంచి వచ్చినదండి, స్టేట్ చెప్పడం మర్చిపోయింది నేను మీకు, రాజస్థాన్ ఇవి. సో ఇది ఒక పేరు అనమాట. చూద్దాం దీనికి ఎప్పుడు వస్తుందో ముహూర్తం. సో there ends బట్టలు. నెక్స్ట్ కమ్స్, ఈ మధ్య స్పందన వాళ్ళ బ్రదర్ వాళ్ళది ఇంటిది గృహప్రవేశం అయింది, కొండాపూర్లో ఫ్లాట్ తీసుకున్నారు వాళ్ళు. అప్పుడు వెళ్ళాం కూడా, మా వెడ్డింగ్ యానివర్సరీ, విజయదశమి ఆ రోజే వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం. సో చెప్పాను కదా మా వారు బట్టలు తీసుకోమని ముందే సారీ చెప్పారని. సో ఆయన తీసుకోకపోతే మళ్ళీ నేను తీసుకుంటే ఏం చేస్తున్నారంటే జనం తెలివిగా ఆయన తీసుకోనంటే ఏమైందిలే అని చెప్పి ఆయన బట్టలు కూడా నా చేతిలో పెట్టేస్తున్నారు. పెట్టేస్తే ఈయనేమో నన్ను తిడుతున్నారు, నేను వద్దు అంటే నువ్వెందుకు వెళ్ళి తీసుకొచ్చావు అని. అందుకని ఆ దీని నుంచి తప్పించుకోవడానికి నాకు కూడా వద్దని చెప్పాను అనమాట. అప్పుడు ఇంక వాళ్ళు పట్టుకురారు కదా మన దగ్గరికి అసలు బట్టలు. ఇది యాక్చువల్లీ తర్వాత జరిగింది. ఈ శారీ చెప్పాను కదా, మా కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళు సేమ్ అదే చేశారు. ఆయన వద్దంటే సరేలేండి మీకు ఇవ్వమని చెప్పి నాకు ఇచ్చేస్తుంటే అప్పుడు చెప్పాను సారీ, అందుకే నేను తీసుకోనని పెట్టుకున్నది రూల్ అని. సో ఇంకా స్పందన వాళ్ళ మదర్ అనమాట, అట్లీస్ట్ గిఫ్ట్ అయినా తీసుకోండి అని అంటే సరే తీసుకుంటా అన్నాను. సో వాళ్ళు బ్లౌజ్ పీసును ఇంకా తాంబూలం అవన్నీ ఇస్తారు కామనే కదా, దాంతో ఇలా ఈ వెంకటేశ్వర స్వామి ఇలా ఇచ్చారనమాట. వెండిది బాగున్నాడు, కలర్ఫుల్. సో ఇది వాళ్ళు ఇచ్చారు. మేము గిఫ్ట్ క్యాష్ ఇస్తామండి వాళ్ళకి, ఎందుకంటే కొత్త ఇల్లు కదా, వాళ్ళకి కావాల్సింది వాళ్ళు ఏమైనా తీసుకుంటారు. మనం అవి ఇవి కొనిచ్చి వాళ్ళకి ఆ ఇంట్లో ఆ డెకోర్కి సూట్ అవ్వకపోవచ్చు. పూర్వం అంటే ఏది కావాలంటే అది పెట్టేసుకునేవారు, ఇప్పుడు అలా ఎవరు పెట్టుకోవట్లేదు, మొత్తం అంతా మ్యాచింగ్ చూసుకుంటున్నారు. అలాంటప్పుడు మనం ఊరికే అవి ఇవి కొనిచ్చేసి పాపం వాళ్ళకి ఎందుకు పనిచేయవు, అదొక అనవసరం తలనొప్పిలా తయారవుతుంది వాళ్ళకని చెప్పి క్యాష్ ఇచ్చారు మా వారు. ఇది కూడా చూపించాలా అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కలర్ చూడండి, పిచ్చికిపోయింది నాకైతే. ఇది మా అన్నయ్య వాళ్ళు 2-3 మంత్స్ బ్యాక్ యూఎస్ వెళ్ళారు, అప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చింది. ఆయన కొంచెం పర్ఫ్యూమ్స్ డియోస్ ఎక్కువ వాడతానని. స్మెల్ కూడా అదిరిపోయిందండి, నిద్ర వస్తుంది కాసేపు వాసన చూస్తే అలా ఉంది ఇది. వాడుతున్నాను కానీ ఎక్కడైపోతుందో అని కొంచెం కొంచెం వాడుతున్నాను. ఇగో ఇంతే అయింది, ఇంకా చాలా ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ జ్వరాలు అవి వచ్చేసి పాపం వాళ్ళ ట్రిప్ కొంచెం అటు ఇటు అయింది యాక్చువల్లీ, అందుకని పెద్ద ఎక్కువ షాపింగ్ చేయలేదట. బట్ స్టిల్ ఇది ఒకటి పట్టుకొచ్చింది నా కోసం. సో ఇది ఈరోజు మా వీడియో. మేము ఏం కొనుక్కున్నా ఏం చేసినా సాధారణంగా మీతో షేర్ చేస్తాం కాబట్టి ఇది కూడా షేర్ చేస్తున్నా. అప్పటికి మా పిల్లలు ఏవో ఒకటి తెప్పిస్తుంటారండి, నేను మర్చిపోతాను అప్పుడప్పుడు. మొన్న ఒక మంచి టార్చ్ తెప్పించాడు, ఆర్ గ్లాస్ లాగా ఉంది, ఇలా అవర్ గ్లాస్ తెలుసు కదా మీకు, ఆర్ గ్లాస్ టైప్ ఉంది, చాలా బాగుంది. బట్ అది నాకు కనిపించలేదు, పైకి వెళ్ళి వాళ్ళ రూమ్లో ఎత్తుకొచ్చాను, నాకు దొరకలే, ఎక్కడో పెట్టినట్టున్నారు. సో అలా ఏవో ఒకటి మిస్ అవుతూనే ఉంటా, బట్ మ్యాక్సిమం నాకు గుర్తున్నవి అయితే ఇవాళ షేర్ చేశాను. సో ఇది ఈరోజు మా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.